అధికార పార్టీ ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేసే నాయకులపై కక్షపూరిత ధోరణిని అవలంబిస్తుందని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు అనంతుల ప్రశాంత్ అన్నారు. ఇటీవల గ్రామంలోని పలు సమస్యల కోసం ఎప్పట్లాగే చర్చించుకుంటున్న తరుణంలో తమపై గిట్టరాని వాళ్లు పోలీసులకు సమాచారం అందించారని వాపోయారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. కొండపాక గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు కుట్రలు చేస్తున్నారనడానికి ఇవాళ పోలీసులు తమకిచ్చిన నోటీసులు నిదర్శనమన్నారు. రాజకీయ కక్ష సాధింపులు మాని గ్రామ అభివృద్ధికి అందరూ పాటుపడాలని సూచించారు.
కుకునూరుపల్లి పోలీస్ స్టేషన్ నుంచి ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి 41 CrPC code కింద మాకు నోటీసులు జారీ చేయడం జరిగింది. నాకు మరియు మా కొండపాక బీఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి సుష్మా గారి హస్బెండ్ బొద్దుల తిరుపతి గారికి కూడా ఇవ్వడం జరిగింది. మాతో పాటు ఇంకో 10 మందికి నోటీసులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎందుకు అని మేము వాళ్ళని అడగడం జరిగింది. దాంట్లో వాళ్ళు ఏమంటున్నారంటే, మీరు రామాలయము ప్రాంగణంలో ఏదో రాజకీయ సమావేశం ఏర్పాటు చేసినట్టు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, దాంట్లో భాగంగానే మీకు ఈ నోటీస్ సర్వ్ చేయడం జరిగింది అని చెప్తున్నారు. ఇది పూర్తిగా రాజకీయ కక్షగా నేను భావిస్తున్నా. ఎందుకంటే రామాలయంలో మేము మీటింగ్ జరుపుకోలేదు. రామాలయ ప్రాంగణంలో పక్కనున్న కమ్యూనిటీ హాల్, అది రాజకీయ మీటింగ్ కాదు, రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. గ్రామాభివృద్ధి గురించి, గ్రామంలో గతంలో రోడ్డు విస్తరణలో భాగంగా కోల్పోయిన గుళ్ళ గురించి కానీ, బొడ్రాల గురించి కానీ దాని గురించి మాట్లాడుకోవడం జరిగింది. దానికి మండలంలోని కొద్ది పెద్ద మనుషులు కూడా రావడం జరిగింది తప్ప అది ఎలాంటి రాజకీయ సమావేశం కాదు. ఇది పూర్తిగా రాజకీయ కక్షగా భావిస్తున్నాం మేము. అధికార పార్టీ అయిన కాంగ్రెసు, అదేవిధంగా బీజేపీ రెండు కలిసి మా మీద కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారు.